హలో ఎవ్రీవన్, ఈరోజైతే మా ఆయన కోసం చాలా అంటే చాలా సింపుల్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి రెసిపీ అంటే పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి అండ్ వైట్ రైస్, దీని కాంబినేషన్ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండగలరా? మీరు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఈ రెండింటి కాంబినేషన్. మరి మీకు ఇష్టమా? ఇష్టమైతే ఒక చిన్న లైక్ చేయండి. నేను ఇక్కడ ప్రాసెస్ ఏం చెప్పట్లేదు, జస్ట్ వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఫైనల్గా పోపు పెట్టేశాను. ఇంకా ఇల్లంతా గుమగుమలాడుతుంది అంతే. ఇంకా మా ఆయనకి లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించేశాను. ఇంకా తర్వాత నా టర్న్, అంటే నేను తినాలి కదా, సో నా కోసం కూడా ప్లేట్ తీసుకుని మంచిగా రైస్ అలాగే పచ్చడి పెట్టుకున్నాను, పుదీనా పచ్చడి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అవును, మీకు పుదీనా పచ్చడి అంటే ఇష్టమేనా? ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.